ఇక్కడే ఇసుకలోనే క్యాంపింగ్ చేసుకుందామని ఫిక్స్ అయినాం. ఒక ప్లేస్ చూసాం, మంచి ప్లేసు. బాగా వర్షం పడుతుంది, తడిసిపోతున్నా. Hello, good morning, welcome back to another video. రాత్రల్లా కార్లోనే పడుకున్నాం, బాగా అలిసిపోయినాము, ఫుల్ తిన్నాం బయట, బాగా అలిసిపోయినాము, అందుకు కార్లోనే పడుకున్నాం. ఇప్పుడే లేచినాం, 8 అవుతుంది. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. బయటికంటే I mean wash చేయడానికి ఫేస్ వాష్. సో బయట ఫేస్ వాష్ చేసుకొని ఇంకో లొకేషన్కి వెళ్తున్నాను, sutherland. మేము కన్నిచ్ అనే ఒక ప్లేస్ దగ్గర శాండీ బీచ్ అంటే ఏదో ఇది చిన్న లేక్ దగ్గరకు వచ్చాము. గ్లెన్ అఫీన్ అనే దగ్గరికి, గ్లెన్ అఫిక్. ఎగ్ బాయిల్ పెట్టుకున్నాం ఇక్కడ. అండ్ దీని మీద అయితే పాలు పెట్టుకున్నాం. ఎగ్ బాయిల్, పాలు. రాత్రి మిగిలిపోయిన బిర్యానీలు ఉన్నాయి. ఈ బిర్యానీ కొంచెం వేడి చేసుకొని పాలు తాగేసినాం, ఎగ్స్ ఉడకబెట్టేసినాం. ఇప్పుడు ఎగ్స్, రాత్రి చేసిన బిర్యానీ, రాత్రి మిగిలిన బిర్యానీ రెండు వేడి చేసుకొని కుమ్ముడే. ఇప్పుడు రాత్రి అయితే చాలా బాగా అలసిపోయినాము, అసలు ఫుడ్ తినే ఓపిక లేదు. అందుకే ఫుడ్ పోయినాము రెస్టారెంట్లో చెప్పుకున్నాంలే కానీ తినలేదు సరిగా. ఇప్పుడు తింటున్నాం, దాన్ని న్యాయం చేస్తున్నాం. ఇక్కడ బిర్యానీలో మనం స్పైసీ చెప్పామనుకోండి, బిర్యానీ స్పైసీ చేయరు, ఇలా పచ్చికారం వేసి ఇట్లా ముక్కలు ఒక 4-5 ముక్కలు దాంట్లో వేసి కలిపి ఇస్తారు, అదే స్పైసీ అంటే. ఇది చికెన్ టిక్కా బిర్యానీ. యూకే వాళ్ళకి UK national food chicken tikka masala. ఓ tikka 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 అని చచ్చిపోతారు. ఇక్కడ ఏ రెస్టారెంట్కి పోయినా కామన్గా ఉండేది చికెన్ టిక్కా. నా పొట్ట ఇదంతా సమర్పయామి చేసేసింది.
లోచ్ అసాల్ట్ అని ఆ ప్లేస్ దగ్గరకు వచ్చాము. చాలా బాగుంది ప్లేసు. దీనిలో చేపలు కూడా ఉంటాయంట. ట్రాట్, బ్రౌన్ ట్రాట్ ఫిషెస్ ఉంటాయి. ఆడ వాటర్ ఫాల్ ఉంది, చిన్నగా అలలు కొడతా ఉన్నాయి. హార్డ్వేర్ క్రెక్ క్యాజిల్ అంట. సో ఇప్పుడైతే మొత్తం పడిపోతా ఉంది. ఇవేమైనా మన ఇండియా కట్టడాలా ఎక్కువ రోజులు స్ట్రాంగ్గా ఉండడానికి? మన డబ్బులు తెచ్చి కట్టిన కట్టడాలు కాబట్టి కూలిపోతాయి. పైన ఎక్కినాము, పైన ఎక్కితే ఏమి లేవు, పాడుపడిన గోడలు తప్ప అన్నీ పాడుపడిపోయినాయి. వెనకలో ఒక లేక్ ఉంది, చిన్న లేకు. ఆ లేకు ఇదో వ్యూ అంతే. లేక్ పక్కన ఇది ఉందని చెప్పి చూడ్డానికి వస్తున్నారు జనాలు. అప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఆ టైంలో కట్టించారు వీళ్ళు. ఆ యుద్ధాల్లో ఏదో బాంబు పడి ఉంటుంది, ఆ బాంబు వల్ల పోయి ఉంటుంది. బీచ్, కన్నీ బెన్నీ బీచ్ చాలా బాగుంది. అసలు చూస్తున్నారా బా, అసలు blue colour full clear water ఉన్నాయి, చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి వాటరు. చూడండి కనబడుతున్నాయి వాటరు, చూడండి మూవ్ అయిపోతున్నాయి. ఏదో గ్లాసు మూవ్ అయినట్టే. అక్కడైతే రాళ్ళు, చాలా బాగుంది, ఎవ్వరు లేరు. ఏదో ప్రైవేట్ బీచ్ ఉన్నట్టే ఉంది, ఎవ్వరు లేరు. ఆల్చిప్పలు ఉన్నాయి ఇక్కడ, చాలా గట్టిగా ఉన్నాయి, ఇవి రావట్లేదు. ఆకలి వేస్తున్నప్పుడు ఇవే తినాల్సింది. ఎందుకంటే వీటి వరకు వచ్చినాయి అలలు, క్లియర్గా తెలుస్తుంది మాకు. ఈ ఆల్చిప్పలు ఇదిగోండి, ఆల్చిప్పల్లో నీళ్ళు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా దొబ్బుకొని వచ్చినాయంటే ఇక్కడ వరకు వస్తాయి నీళ్ళు. రాత్రి ఇటు వరకు వచ్చినాయి నీళ్ళు. ఆడుండే సముద్రము వీటికి వస్తున్నాయి అలలు రాత్రికి. ఇప్పుడు మాకు ఏం చేయాలో తెలియదు. ఇక్కడ దీన్ని నమ్ముకొని వచ్చాము బీచ్లో వేసుకుందామని. ఈ అలల వల్ల ఈరోజు ప్లాను. సో చూస్తాం పైన ఏమైనా ఉంటే. ఈరోజుకైతే ఇదే స్టే.
ఇక్కడే ఇసుకలోనే క్యాంపింగ్ చేసుకుందామని ఫిక్స్ అయినాం. ఒక ప్లేస్ చూసాం, మంచి ప్లేసు, సో బాగుంది. క్యాంప్ ఫైర్ మంట వేసుకున్నాం, టెంట్ వేసుకున్నాం. ఇక్కడ కూర్చొని మంట టెంట్ రెండు చూసుకుంటా కూర్చొని ఉన్నాం. చాలా కట్లు ఉన్నాయి, కంటే ఈడ వేసుకోలేము, ఈడ కొంచెం ఎక్కువ గాలి వస్తుంది. ఇది బీచ్, ఇదిగోండి ఈ బీచ్ నుంచి ఇలా కొడతానే ఉంది గాలి. అడ్వాంటేజ్ ఏంటంటే చుట్టూ కొండలు ఉన్నాయి, చుట్టూ చిన్నగా కొండలు ఉండడం వల్ల మాకు కొంచెం అడ్వాంటేజు. ఈడేసుకున్నాం. వర్షం పడుతుంది, వర్షం పడినా మంట వేసుకొని ఎట్లే కూర్చొని ఉన్నాం వర్షంలో తడుచుకుంటా. బాగా వర్షం పడుతుంది బయట, వర్షం గాలి ఓ ఇస్తున్నాయి. ఇప్పుడే రైసు అండ్ కర్రీ వేసుకున్నాం. ఇదిగో చూడండి, చలి అయితే మామూలుగా లేదు, సంపేస్తుంది, ఘోరంగా చలి పెడుతుంది. సముద్రం చూడండి ఎంత దగ్గరకు వచ్చిందంటే అసలు నమ్మలేరులే కానీ మీరు. అబ్బా, ఈ టైంలో కూడా పిచ్చుకలు చిన్న చిన్న పక్షులు తిరుగుతున్నాయి ఈ మబ్బులో. ఈ నైట్ ఏం కనబడతాయి, ఏం తిందామను. చూడండి అలలు ఆటకు వచ్చినాయి, ఇదంతా అలలు నీళ్ళు చూడండి, అలలు ఇంకా వస్తున్నాయి చూడండి. ఇందాక మీకు చూపించింది అయితే హైయెస్ట్ ఈటర్కి వస్తాయని, ఈటర్కు గ్యాప్ ఉంది చూడండి. సో ఈటర్కు వచ్చాయి, కానీ ఇప్పుడైతే దానికంటే ఎక్కువ వచ్చేట్లున్నాయి నాకెందుకు అనిపిస్తుంది. ఈరోజు సముద్రం అయితే చాలా చాలా పోటెక్కింది, పెద్ద పెద్ద అలలు.
Good morning. 12 hours travel from here to my home. So now time is 6 o'clock. So we will try to pack up everything in the between 7 to 8, and then we'll start.
రాత్రి ఈటి వరకు ఇక్కడ వరకు వచ్చింది రాత్రి అలలు. షిప్ చూడండి ఎంత లోపలికి వెళ్ళిపోయినాయి. ఎర్లీ మార్నింగ్ సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు, కొంచెం కొంచెం వర్షం పడతా ఉంది. రెయిన్బో కూడా వచ్చింది పైన. All set. ఇక్కడ నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళే పని వచ్చేసింది. All set. So మొత్తం క్లీన్ చూడండి. Here we pitch our tent and all everything is clean and neat. So ఇదంతా చెత్త ఉంది, ఇదంతా ఎత్తుకొని వెళ్ళిపోతున్నాం మేము. ఓకే, ఇది మా క్యాంపింగ్ ముచ్చట్లు. ప్రశాంతమైన వాతావరణంలో నుంచి ఇప్పుడు మరీ టెన్షన్ జీవితంలోకి వెళ్తున్నాం. ఇన్ని రోజులు ఏం తినాలి, ఎట్ట క్యాంప్ వేసుకోవాలని థింక్ చేసినాం. ఇప్పుడు శివ రేపటి నుంచి వర్క్లు, గజ్జి బిజ్జి లైఫ్లు. ఈ వీడియో ఇంతటితో ముగిచేస్తున్నాను. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఉంటాను. మరీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.